నిమిషాల్లోనే కార్యక్రమం ర్యాలీగా ప్రారంభమవుతుంది. మీరు ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి
బాబు, అరే అరే, గ్రీన్ జెండా తీసా దినేష్, గ్రీన్ జెండా తీసిరా. కూటమి ప్రభుత్వం బాబు గారు. ప్రచార వాహనాన్ని కొంచెం దారెవరా? వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణప్రసాద్ గారి నాయకత్వం.
4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంది. కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇంతకుముందు చేయూత ఇచ్చారు, ఇప్పుడు చేయూత లేదు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం నెరవేరుస్తా ఉంది. కానీ మీరు ఆలోచించాల్సింది ఒకటే ఉంది. ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో యావరేజ్న పెన్షన్ 2,500 ఇస్తే, ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి పెన్షన్ 1,500 రూపాయల యావరేజ్ పెంచి 4,000 రూపాయలు ఇస్తా ఉంది. అంటే ఈ ఒక్క పథకంలోనే సంవత్సరానికి గత ప్రభుత్వ హయాంకి ఈ ప్రభుత్వ హయాంకి నెలకు 1,500 చొప్పున 12 నెలలకు 18,000 రూపాయలు తేడా వస్తుంది. అంటే ఒక పథకాన్ని ఈ పెన్షన్ పథకంలోనే ఇమిడిపోయింది. అట్లాగే బిడ్డలకి అమ్మఒడి వాళ్ళు ఇచ్చారు, తల్లికి వందనం అని చెప్పి మనం ఇస్తా ఉన్నాం. ఇద్దరు బిడ్డలు లేని కుటుంబం ఎవరికి ఉంది? కాబట్టి ప్రతి బిడ్డకి ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, కొంతమందికి ఆరుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వేయటం జరిగింది. వాళ్ళందరికీ ఒక్క తల్లికి వందనం పథకం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బటన్ నొక్కి ప్రారంభిస్తే సంవత్సరానికి అవుతున్న ఖర్చు 9,500 కోట్ల రూపాయలు. అట్లాగే ప్రతి నెల ఇస్తున్న పెన్షన్లు 2,750 కోట్ల రూపాయలు. స్త్రీ శక్తి పథకం వల్ల ప్రతి నెల రమారమి 270 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. మరి ఎందుకు ఇస్తా ఉన్నారు? అక్క చెల్లెమ్మలకి ఎన్నికల ముందే వాగ్దానం చేశారు, మాట ఇచ్చారు. ఇచ్చిన మాటకి కట్టుబడి ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది ఉన్నప్పటికీ స్త్రీ శక్తి పథకం కింద మహిళలందరికీ, మన రాష్ట్ర జనాభా 5 కోట్ల 30 లక్షల మంది ఉంటే దాదాపుగా 2.5 కోట్ల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడే దానికోసం పోయిన సంవత్సరం దుర్గమ్మ ఉత్సవాలకి 8 నుంచి 10 లక్షల మంది వస్తే, ఈ సంవత్సరం దుర్గమ్మ ఉత్సవాలకి 15 లక్షల మంది వచ్చారు. ఎందుకు ఇంతమంది రాగలిగారంటే ఉచిత బస్సు ఉంది. అట్లాగే శ్రీశైలానికి పెరిగారు, అలాగే తిరుపతికి పెరిగారు. వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే దానికోసం రకరకాల వ్యాపార, కుటుంబ, ధార్మిక కార్యక్రమాల కోసం వెళ్ళేదానికి ఆ పథకాన్ని విరివిగా ఉపయోగించుకుంటాం. మహిళలందరికీ బాగుంది, కానీ ఆటో సోదరులకి ఒకంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఆటో సోదరులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ 4,000 వస్తా ఉంది. మీ ఇళ్లలో బిడ్డలు ఉన్నారు, ఒకప్పుడు ఒక బిడ్డకి 15,000 వచ్చేది, ఇప్పుడు ఇద్దరుంటే 30,000 వస్తుంది, ముగ్గురుంటే 45,000 వస్తుంది.
ఈ రకంగా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలు చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇందాక కరీంబాయి మాట్లాడుతా చెప్పాడు, 15,000 కాదు 25,000 ఇవ్వాలి అని. ఇస్తే బాగానే ఉంటది, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇద్దామనే ఉంటది. కానీ ఆర్థిక పరిస్థితులు మీరందరూ అర్థం చేసుకోవాలి. మనం విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ ఒక ఘాటిని పడి ముందుకు సాగుతా ఉన్న క్రమంలో దురదృష్టవశాత్తు 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త పరిపాలనలో ఆర్థిక వ్యవస్థ దిగజారి మన రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పులకు చేరి ప్రతి నెల మన రాష్ట్రానికి ఒక ఆదాయం, మీ ఆటో డ్రైవర్లకు ఉన్నట్టు, రైతుకు ఉన్నట్టు, కుటుంబానికి ఉన్నట్టు మన రాష్ట్రానికి కూడా ఇతిమితమైన ఆదాయం ఉంది. అది ఎంత అంటే ప్రతి నెల మన రాష్ట్ర ఆదాయం, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం 1,10,000 కోట్లు. ప్రతి నెల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తుల కంటే టీచర్లు, పోలీసులు, రెవెన్యూ ఉద్యోగులు అందరి ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు, వాళ్ళ పెన్షన్లు 1,10,000 కోట్ల రూపాయలు. మరి ఈ రోడ్లు ఎక్కడి నుంచి చేయాలి? ఈ సంక్షేమ పథకాలు ఎక్కడి నుంచి అమలు చేయాలి? వీటన్నిటికీ మీరు అడిగినట్లు 25,000 ఇవ్వచ్చు, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఈ రోజు ముఖ్యమంత్రి గారి బటన్ నొక్కితే 2,90,000 ఆటో సోదరుల కుటుంబాలకి 435 కోట్ల రూపాయలు జమ అవుతా ఉంది. అట్లాగే మన నియోజకవర్గంలో 2,700 ఆటోలు సుమారుగా ఉంటే 4,10,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ అవుతా ఉంది. ఒక పక్క ఇందాకే మన విజయ్ చెప్పాడు, రోడ్లు బాగాలేదు, రోడ్లు బాగాలేదు కానీ ఎమ్మెల్యే గారు నెపం పెడతా ఉన్నారు. మరి సంక్షేమ పథకాలు కావాలి. వరదలు వస్తే మన చెరువులన్నీ దిగిని, వాగులన్నీ దిగిని, వాటన్నిటికీ 40 కోట్ల రూపాయలు పెట్టి బాగు చేయించాం. అట్లాగే ఇప్పుడు మన వెల్లడో రోడ్డు కూడా నిధులు శాంక్షన్ అయినాయి, టెండర్లు అయినాయి. వర్షాల వల్ల గడిచిన 3 వారాల నుంచి అతను పని మొదలెట్టలేకపోయాడు. ఇప్పుడే ఎండ కాస్తా ఉంది కాబట్టి, అంటే ఇందాక ఇందిరమ్మ మాట్లాడుతా రోడ్లన్నీ బాగు చేసామన్నారు. వాస్తవాలు మాట్లాడాలి మనం. రోడ్లు పాక్షికంగా బాగైనాయి, పాక్షికంగా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అన్ని రోడ్లకి ప్రతిపాదనలు పంపించాం. 6 కోట్ల రూపాయలతో మైలవరం నుంచి చంద్రాల వరకు ఉన్న రోడ్డు కొంత పాక్షికంగా బాగైంది. రేపు నుంచి పూర్తి స్థాయిలో ఈ 10 రోజుల్లో తారు రోడ్డు నిర్మాణం కూడా వర్షాలు పడకుండా ఉంటే పూర్తి తారు రోడ్డు వేయటం కూడా అవుతుంది. అట్లాగే ముత్యాలపాడు బ్రిడ్జి, అలాగే కందులపాడు నుంచి గణపవరం వరకు రోడ్డు, గణపవరం నుంచి మద్దులపాడు వరకు రోడ్డు, అది 8 కోట్ల రూపాయలు, అది ఒక 6 కోట్ల రూపాయలు. ఇట్లా రకరకాల ప్రతిపాదనలు ఈ రోడ్లన్నింటిలో నేను రోజు తిరిగేవాడిని. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్క పని ఒక్కొక్క పని ముందుకు చేసుకెళ్తా ఉన్నారు. మీరందరూ గమనించాలి. రాష్ట్ర ప్రజల సంక్షేమానికి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండుగా ముందుకు సాగుతున్న ఈ ప్రభుత్వం లక్షలాది కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ముందుకు సాగుతా ఉంది. రాష్ట్ర ఆదాయం క్రమక్రమంగా పెరుగుతుంది. తప్పకుండా వచ్చే సంవత్సరం 2 సంవత్సరాల్లో రాష్ట్ర ఆదాయం మరింత పెరిగి అప్పులు తగ్గి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా వేగవంతం అవుతాయని ఒక పక్క పోలవరం కట్టాలి, ఇంకో పక్క అమరావతి నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఘనమైన కీర్తి కలిగిన మన ఆంధ్రప్రదేశ్కి విభజింపబడిన తర్వాత రాజధాని లేకపోవటం, రాజధాని నిర్మాణం మొదలెడితే 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు అధికారంలోకి వచ్చి దాన్ని పక్కన పడేయటం, రాజధాని నిర్మాణం అయితే రాజధాని ప్రాంతాల్లో ఉన్న మనందరికీ ఉపాధి అవకాశాలు పెరిగి తప్పకుండా మంచి జరుగుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలన్నీ వస్తాయి. కాబట్టి ఈరోజు మీ అందరికీ జరిగిన కష్టాన్ని నష్టాన్ని గుర్తించి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ 15,000 రూపాయలు మీకు అందజేయడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ మరింతగా మెరుగైన ఉపాధి జరగాలని, మీకు ఈ రాష్ట్రంలో ప్రతిదీ పెరగటమే తెలుసు కానీ తగ్గటం ఏదీ తెలియదు. జిఎస్టి అమలవుతున్నందువల్ల చాలా వస్తువులు, పేస్ట్ దగ్గర నుంచి షాంపూ దగ్గర నుంచి తలకు రాసుకునే నూనె దాకా ఇప్పుడు దాకా 28% ట్యాక్స్ లో ఉన్నాయన్నీ 5%కి వచ్చినాయి. 18%లో ఉన్న చాలా వస్తువులు 5%కి వచ్చినాయి. అట్లాగే మీ ఆటోలు ఇతరత్ర ఒకప్పుడు కొన్న రేటు కంటే ఇప్పుడు 25 నుంచి 30,000 రూపాయలు రేటు తగ్గబోతా ఉంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు వస్తా ఉన్న ఆదాయంలో 8,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఆదాయం తగ్గిపోతా ఉంది. ఆ వార ప్రజలకి ఆదాయం పెరుగుతా ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 9 సార్లు కరెంటు బిల్లులు ట్రూ అప్ ఛార్జెస్, అంటే ఎప్పుడో వినియోగించిన విద్యుత్తుకి తర్వాత బిల్లుల్లో కలపటం, ఒక సంవత్సరం 40 పైసలు, ఒక సంవత్సరం 20 పైసలు, ఒక సంవత్సరం 19 పైసలు, ఈ రకంగా ప్రతి సంవత్సరం ఎప్పుడో వాడిన విద్యుత్తుకి ఈ సంవత్సరం బిల్లు వేయటం. కానీ చంద్రబాబు నాయుడు గారు సరైన విధానాలు అవలంబించి కొత్తగా ఈ సంవత్సరం తొలిసారి 13 పైసలు ట్రూ డౌన్, ఎప్పుడు అప్పే ట్రూ అప్, పైకి వెళ్ళటమే తప్పితే దిగటం అనేది లేదు. చరిత్రలో తొలిసారిగా ఈ నవంబర్ నుంచి వచ్చే నెల నుంచి మీ విద్యుత్ బిల్లుల్లో 13 పైసలు తగ్గించి తీసుకునే దానికోసం నిర్ణయం చేశారు. ఈ రకంగా రాబోయే రోజుల్లో సమర్థమైన విధానాలు అవలంబించి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుల నుంచి బయటికి తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచుకొని మరింత వేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆటో
ఏమండి, అది కనిపించాలి, అది కనిపించాలి.
అన్న మీరే పట్టుకోండి అన్న, పట్టుకోండి, మీరు పట్టుకోండి. అన్న ఒకసారి.
ఇంకో పక్క మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కూడా మీకు వేధింపులు ఉండవు. అదే సమయంలో అటు ఇటు వెళ్ళిపోతా ఉంటే మీరు కూడా పోలేరు మళ్ళీ.